PR public republic.
92వ వార్డు గోపాలపట్నం రైతు బజార్లో జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుమారి క్యాటరింగ్ సహకారంతో ప్రకృతికి మిత్రమైన చేతి సంచుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నాయకుడు బెహరా భాస్కర్రావు హాజరై మాట్లాడారు. పర్యావరణానికి మేలు చేసే అలవాట్లని అలవర్చుకోవాలని, ప్లాస్టిక్ సంచుల్ని పూర్తిగా వదిలివేయాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రతి ఏడాది కుమారి క్యాటరింగ్ ఉచితంగా సంచుల్ని అందించడం అభినందనీయమని భాస్కర్రావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ ప్రసాద్తో పాటు ధవల మోహన్, బెహ్రా సత్యనారాయణ, గొడ్డు నాగరాజు, బలిశెట్టి శ్రీను, గుత్తుల వెంకటరమణ, షేక్ నాగూర్, షేక్ వల్లి, గణేష్, సూరిబాబు, సురేష్, జగ్గారావు, జీవి రమణ, అట్టా శంకర్ రమణ, కరణం కన్నారావు, బండారు శ్రీనివాసరావు, నమ్మి రమణతో పాటు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ రహిత సమాజం రావాలి, దానివల్ల చాలా జబ్బులు నిర్మూలన అవుతాయి, ఏ విధమైన జబ్బులు రాకుండా ఉంటాయి, ఈ సమాజానికి మేలు జరుగుతుంది, ఈ భూమిలో ఇటువంటి విపత్తు రాకుండా ఉంటుంది అనే ఆలోచన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇటు అధికారంలో ఉన్న పార్టీలు చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. ఆచరణలోకి వచ్చేటప్పటికి చాలామంది మనం ఇప్పుడు కూడా ప్లాస్టిక్ సంచులే వాడుతున్నాం. ఆ ప్లాస్టిక్ సంచులను పూర్తిగా నిర్మూలించాలనే ఒక మంచి ఆశయంతో ఏదైతే జేడీ ఫౌండేషన్ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేస్తుందో దాన్ని ఈ రోజుతోనే ఆపకుండా తీసుకుంటున్న ప్రతి సభ్యుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ సంచి వాడకుండా ఖచ్చితంగా ఏవైతే ఈ గుడ్డ సంచులు ఉన్నాయో అవే వాడేటట్టు అవగాహన మీరు కల్పించుకుంటూ మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలని మనస్ఫూర్తిగా పేరు పేరున కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన జేడీ ఫౌండేషన్ వారికి, అలాగే కుమారి క్యాటరింగ్ మోహన్ అండ్ బ్రదర్స్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.